Duvvada Jagannadham సినిమాకు విడుదల తేదీ సమీపిస్తోంది. డీజేపై అభిమానులు భారీ అంచనాలతో ఉన్నారు. ఈ సినిమా విడుదలకు ముందు నెల రోజుల పాటు ఏ భారీ చిత్రం విడుదల లేదు. బాహుబలికి రెండు నెలల తర్వాత డీజే విడుదల కానుండటం కూడా ఈ సినిమాకు కలిసి వచ్చే అంశం. బాహుబలి బూమ్ ను ఖచ్చితంగా డీజే క్యాష్ చేసుకుంటుందని సినీ మేధావుల అంచనా. అంతేకాదు, డీజే తర్వాత నెల రోజుల పాటు మరో భారీ చిత్రం విడుదల తేదీ లేకపోవడం విశేషం. ఇప్పుడున్న పరిస్థితుల్లో రెండు వారాలు సినిమా థియేటర్లో నిలబడిందంటే కాసుల వర్షం కురవడం ఖాయం. అలాంటిది డీజేకు ముందు రెండు నెలల్లో, వెనక రెండు నెలల్లో పెద్ద సినిమాల విడుదల తేదీలు లేకపోవడం కలిసి వచ్చే అంశమే. ఇప్పటికే Duvvada జగన్నాథంపై పాజిటివ్ టాక్ ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తోంది. ఏరియాల వారీగా బిజినెస్ కూడా భారీగానే జరిగిందంటున్నారు. పైగా సినిమాలో అన్ని వర్గాల ప్రేక్షకులకు కావలసిన అంశాలన్నీ ఉన్నాయంటున్నారు. ఇన్ని ప్లస్లు Duvvada జగన్నాథంలో కనిపిస్తుంటే కాసుల వర్షం కురవడం ఖాయంగానే కనిపిస్తోంది. మరో నెల రోజుల తర్వాత మాత్రమే డీజేను పెద్ద తెరలపై చూడగలం. బన్నీ అభిమానులు అంతవరకు ఎదురు చూడాలి మరి.